ప్రముఖ నటుడు, నిర్మాత, రాజకీయ నేత muralimohan గారు అంటే తెలియని వారు ఉండరు. muralimohan గారి అసలు పేరు మాగంటి రాజాబాబు. ఆయన 1940 జూన్ 24వ తేదీన పశ్చిమ గోదావరి జిల్లాలోని చాటపర్రు గ్రామంలో జన్మించారు. తండ్రి మాగంటి మాధవరావు. సినిమా నటుడు కావాలన్న బలమైన కోరిక తనలో లేకపోయినప్పటికీ కలిసొచ్చిన అదృష్టం muralimohan గారికి సినీ హీరోని చేశాయి. ముఖ్యంగా 70s and early 80sలో ప్రతి ఆడపిల్ల ఇష్టపడే అందమైన అబ్బాయిలాగా, రాముడు మంచి బాలుడులాగా ప్రేక్షక హృదయాలలో ఆయన నిలిచిపోయారు. తెర మీద తాను పోషించే సాధు సాత్విక పాత్రల మంచి లక్షణాలను తన వ్యక్తిత్వంలో కూడా నింపుకొని పరిశ్రమ పెద్దలందరికీ ఇష్టమైన వారుగా ఎదిగారు muralimohan గారు. కేవలం నటుడిగానే కాకుండా నిర్మాతగా, రియల్టర్గా సినీ వ్యాపార, రాజకీయ రంగాల్లో తనదైన వ్యక్తిత్వాన్ని ఆవిష్కరించుకున్నారు muralimohan గారు. ఇక ఆయన గతంలో ఒక ఇంటర్వ్యూలో ఇలా మాట్లాడుతూ, 3.5 దశాబ్దాల తన చలనచిత్ర జీవిత పయనంలో smooth and soft and gentle manners తో వివాదరహితంగా విజయవంతంగా పయనిస్తున్న మాగంటి muralimohan గారు ఉరఫ్ రాజబాబు గారు ఆయన మాటల్లో, మాది వెస్ట్ గోదావరి జిల్లా చాటుపర్రు. మా నాన్నగారు మాగంటి మాధవరావు గారు, అమ్మ వసుమతీదేవి. SSLC వరకు చాటపర్రులోనే చదివాను. కాలేజీ చదువు ఏలూరులో చేరాను. నేను హీరో కృష్ణ గారు క్లాస్మేట్స్. ఇద్దరం ఇంటర్ ఫెయిల్ అయ్యాం. అయితే అదే సంవత్సరం ఇంటర్ తీసేసి PUC పెట్టారు. ఫెయిల్ అయిన వాళ్ళు విద్యా సంవత్సరం వేస్ట్ కాకుండా డిగ్రీ ఫస్ట్ ఇయర్ కన్సిడర్ చేయడంతో కృష్ణ గారు డిగ్రీలో చేరారు. నాకు మాత్రం చదువు మీద పెద్ద ఆసక్తి లేదు. మొదటి నుంచి నాకు వ్యాపారం అంటేనే ఇష్టం. ఇక ఆ తరువాత విజయవాడ వచ్చాను. జీవనోపాధికి అవసరమైన వ్యాపకం ఏదీ లేకపోవడంతో దిక్కుతోచని స్థితిలో ఉండగా మాణిక్యాలరావు, అయ్యన్న అనే ఇద్దరు బంధువులు బిజినెస్ స్టార్ట్ చేస్తూ నన్ను వర్కింగ్ పార్ట్నర్గా చేర్చుకున్నారు. మొదటి నుంచి బంధువర్గంలో బుద్ధిమంతుడు అనే పేరు ఉండడంతో నాకు పెట్టుబడి పెట్టే స్తోమత లేకపోయినప్పటికీ వర్కింగ్ పార్ట్నర్గా చేర్చుకున్నారు. వ్యవసాయానికి ఉపయోగించే పంపు సెట్లు, మోటార్లు వంటివి సప్లై చేసి కిషాన్ ఇంజనీరింగ్ కంపెనీలో 15 పైసల వాటా, 100 రూపాయల జీతంతో 1963లో అంటే 23 ఏళ్ల వయసులో నా వ్యాపార జీవితం ప్రారంభమైంది. పగలంతా బిజినెస్ చూసుకుంటూ రాత్రి 8 నుంచి 1 గంట వరకు నాటకాల రిహార్సల్స్ వేసేవాడిని. నట కళామండలి అనే సంస్థను స్థాపించి నేను సెక్రటరీగా ఉంటూ రెగ్యులర్గా నాటకాలు ఆడేవాళ్ళం. అలా 2 ఏళ్లు గడిచిపోయాక 1965 జూన్ 19వ తేదీన విజయలక్ష్మితో నా పెళ్లి జరిగింది. నా జీతం 100 నుంచి 150 రూపాయలకు పెరిగింది. అలా వ్యాపారంలో అభివృద్ధి సాధిస్తుండగానే విజయవాడ ఆల్ ఇండియా రేడియో స్టేషన్కు చెందిన సి రామ్మోహన్ రావు గారు, నండూరి సుబ్బారావు గారు, విన్నకోట రామన్న పంతులు గారు, Crompton engineering company owner Satyanarayana గార్లతో పరిచయాలు ఏర్పడ్డాయి. వారి పరిచయాలతో నాలో నటుడు మరింత సైన్ అయ్యాడు.
నాటకాలు ఎలా వేయాలి, డైలాగ్ మాడ్యులేషన్ ఎలా ఉండాలి వంటి విషయాలు క్షుణ్ణంగా నేర్చుకున్నాను. మరోవైపు వ్యాపారం దినదిన అభివృద్ధి చెందుతుంది. మా సంస్థలో మెయిన్ పార్ట్నర్ అయిన మాణిక్యాల రావు గారు తన వాటాను విత్డ్రా చేసుకుంటూ నన్ను తీసుకోమని అడిగారు. నేను వెంటనే ఒప్పుకొని మా ఆవిడను ఒప్పించి ఆమెకు కట్నంగా వాళ్ళ అమ్మ వాళ్ళు ఇచ్చిన 5 ఎకరాల పొలం అమ్మి కిషాన్ ఇంజనీరింగ్ కంపెనీలో 50% షేర్ వాటాదారునయ్యాను. దాంతో వ్యాపార బాధ్యతలు ఇంకా పెరిగాయి. పని ఎంత పెరిగితే అంత ఉత్సాహంగా పట్టుదలగా చేసుకెళ్లడం నా నైజం. బిజినెస్ అద్భుతంగా డెవలప్ చేశాను. ఇలా వ్యాపారం ప్రధాన వృత్తిగా, నాటకాలు ఆడటం ప్రవృత్తిగా హాయిగా సాగిపోతుంది నా జీవితం. ఇలా సాగిపోతున్న సమయంలో నిర్మాత చటార్జీ గారి నుంచి పిలుపు వచ్చింది. ఆయన నిర్మిస్తున్న ఇదా లోకం సినిమాలో సెకండ్ హీరో వేషం ఉందని నన్ను అర్జెంటుగా రమ్మని చెప్పారు. నాకు పెద్దగా ఇంట్రెస్ట్ లేదు, రానులేండి అని చెప్పాను. అప్పుడు హనుమాన్ ప్రసాద్ గారు మరియు మరికొంతమంది మిత్రులు బలవంతం పెట్టడంతో సరే ఒకసారి చూసి వద్దామనుకున్నాను. ఆ సినిమా పేరు గుర్తులేదు, కానీ కె రాఘవేంద్రరావు గారి తండ్రి గారైన కెఎస్ ప్రకాశ్రావు గారి దర్శకత్వంలో కెసి శేఖర్ బాబు గారు తీస్తున్న సినిమా అది. మెయిన్ హీరో శోభన్ బాబు గారు. టెస్టులు సెలక్షన్స్ అయ్యాక నువ్వు ఊరెళ్ళి 15 రోజుల్లో కబురు చేస్తాం, ఈలోపు ఎక్సర్సైజులు చేసి కొంచెం పొట్ట తగ్గించు అన్నారు. అలా 1973లో muralimohan గారు అట్లూరి పూర్ణచంద్రరావు గారు నిర్మించిన జగమే మాయా చిత్రంతో సినీ రంగ ప్రవేశం చేశారు. దాసరి నారాయణరావు గారి 1974లో తీసిన తిరుపతి సినిమాతో ఆయనకు నటుడిగా మంచి గుర్తింపు వచ్చింది. దాదాపు 350 తెలుగు సినిమాల్లో నటించిన ఆయన తన సోదరుడు కిషోర్తో కలిసి జైపరి ఆర్ట్స్ అనే సినీ నిర్మాణ సంస్థను స్థాపించి దాదాపు 25 చిత్రాలను నిర్మించారు. అలాగే 2015 వరకు తెలుగు మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ మాకు గౌరవ అధ్యక్షునిగా కూడా వ్యవహరించారు. ప్రస్తుతం రియల్ ఎస్టేట్ రంగంలో ప్రవేశించి జయభేరి గ్రూప్ సంస్థను స్థాపించి దానికి చైర్మన్ గా వ్యవహరిస్తున్నారు. అంతేకాకుండా ఇంటర్మీడియట్ నుండి సాగే పై చదువులు చదివేందుకు తల్లిదండ్రులకు నిజమైన భారం కాబట్టి మెడిసిన్ అండ్ ఇంజనీరింగ్లో ర్యాంక్స్ తెచ్చుకున్న మెరిట్ స్టూడెంట్కు కులమతాలకు అతీతంగా చదివించాలని నిర్ణయించుకున్నారు muralimohan గారు. ఆ నిర్ణయంలో భాగంగానే చాలామందికి ఇంజనీరింగ్ స్టూడెంట్స్ను, మెడికల్ స్టూడెంట్స్ను చదివిస్తూ ఉన్నారు. ఇక muralimohan గారికి ఇద్దరు పిల్లలు. మధుబిందు గారు కుమార్తె కాగా ప్రస్తుతం యుఎస్లో ఉన్నారు. వారు వ్యాపారంలో స్థిరపడ్డారు. ఇక కుమారుడు రామ్మోహన్ గారు ఎలక్ట్రికల్ మోటార్స్ మరియు ఆయిల్ ఇంజిన్స్లు ఆయన సొంతంగా బిజినెస్ చేస్తున్నారు. ఆయన కూడా వ్యాపారంలో స్థిరపడి ప్రస్తుతం హైదరాబాద్లోనే నివాసం ఉంటున్నారు. ఇక కోడలు రూపా గారు కూడా రాజకీయంలో యాక్టివ్గా ఉంటూ ప్రజాసేవను అందిస్తూ ఉన్నారు. ఏది ఏమైనా ఆకర్షణలను, వ్యసనాలను తృణప్రాయంగా పక్కకు తోసి క్రమశిక్షణే అభిమతంగా, నమ్మకమే పెట్టుబడిగా తన నట నిజ వ్యాపార జీవితాలను సుసంపన్నం చేసుకుని the real జెంటిల్మెన్గా గుర్తింపును సంపాదించుకున్న వ్యక్తి ఈ గ్లామర్ ప్రపంచంలో ఒక్కరే ఉన్నారని చెప్పవచ్చు. ఆయనే నటుడు నిర్మాత muralimohan గారు అని చెప్పవచ్చు.
ఇక muralimohan గారు ఆ మధ్య ఒక ఇంటర్వ్యూలో షాకింగ్ విషయాన్ని బయట పెట్టారు. muralimohan గారు మాట్లాడుతూ, కృష్ణ గారు నేను ఇంటర్లో క్లాస్మేట్స్. కాలేజీ మొత్తం కృష్ణ గారే అందగాడు, అందరూ ఆయన చుట్టూనే తిరిగేవారు. కాలేజీ తర్వాత తేనె మనసులు సినిమాతో ఆయన హీరోగా మారడం, ఆ తర్వాత సూపర్ స్టార్ గా ఎదగడం అందరికీ తెలిసిందేనని చెప్పుకొచ్చారు. నేను నటన వైపు నుంచి నిర్మాతగా మారాక కృష్ణ నాగార్జున కాంబోలో వారసుడు చిత్రాన్ని నిర్మించానని, ఆ సినిమాలో నాగార్జున తండ్రి కృష్ణను నిలదీసే సీన్ ఒకటి ఉంటుందని చెప్పుకొచ్చారు. తండ్రి కొడుకుల మధ్య ఘర్షణ తారాస్థాయికి వెళ్లే సీన్లో కృష్ణ నాగార్జున నువ్వెంతంటే నువ్వెంత అనే వరకు వస్తారని, ఇక ఆ సీన్ చూసిన కృష్ణ అభిమానులు మా ఇంటి మీదకు గొడవకు వచ్చారని గుర్తు చేసుకున్నారు. కొంతమంది అయితే నన్ను కొట్టడానికి కూడా వచ్చారని ఆయన అన్నారు. కృష్ణ గారిని పట్టుకుని నాగార్జున అలా ఎలా మాట్లాడుతాడు, అలా అనడానికి వీల్లేదు, ఆ సీన్స్ ని కట్ చేయండి, లేకపోతే సీన్ వేరేలా మార్చండి అంటూ మా ఇంటి ముందు గొడవకు దిగారని ఆయన చెప్పుకొచ్చారు. అయితే అది సినిమా, కథను పాత్రను బట్టి చూడాలని, పర్సనల్ గా తీసుకోవద్దని నేను నచ్చజెప్పినా వినలేదని చెప్పారు. కృష్ణ గారిపై వారికి అంత అభిమానం ఉందని అన్నారు. ఇక కృష్ణ గారి గురించి చెప్తూ చాలా గొప్ప వ్యక్తి అని, నిర్మాతల హీరో. అలాగే ఒక నిర్మాత ఫ్లాప్లో డబ్బులు పోగొట్టుకుంటే ఇంటికి పిలిచి ఆయనతో మాట్లాడి కొత్త సినిమా తాను చేస్తానని చెప్పేవాడని అన్నారు. నిర్మాత డబ్బులు లేవని చెప్పినా అవన్నీ తర్వాత మీరు సినిమా మొదలు పెట్టండి అని భరోసా ఇచ్చేవారని, అలాంటి గొప్ప మనిషిని నేను ఇంతవరకు చూడలేదని muralimohan గారు చెప్పుకొచ్చారు. ఏది ఏమైనా muralimohan గారు నిండు నూరేళ్లు ఆరోగ్యంగా ఉంటూ మరెన్నో సినిమాల్లో నటించాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి ఆయన నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.